హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, 17 మంది విద్యార్థులు కన్నుమూత. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. కెన్యాలో తూర్పు ఆఫ్రికా వెంట పాఠశాలలో గత కొంతకాలంగా అగ్ని ప్రమాదాలు సర్వసాధారణంగా మారాయి. తాజాగా రాజధాని నైరోబీకి 170 కిలోమీటర్ల దూరంలో మధ్య కెన్యా నయేరి కౌంటీలో ఘోరం చోటు చేసుకుంది. ఆఫ్రికా దేశం కెన్యాలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. కెన్యాలో జరిగిన అగ్ని ప్రమాదంలో 17 మంది పిల్లలు దుర్మరణం చెందారు. సెంట్రల్ కెన్యా నైరీ కౌంటీలోని ప్రైమరీ స్కూలు డార్మిటరీలోని మంటలు చెలరేగాయి. దీంతో 5 నుండి 12 ఏళ్ల మధ్య వయసున్న 17 మంది విద్యార్థులు నిద్రలోనే సజీవ దహనమయ్యారు. మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన మరో 13 మందిని ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి కారణమేమిటో ఇంకా తెలియరాలేదు. ఈ ఘటనకు కారణమైన బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆ దేశ అధ్యక్షుడు విలియం రూటో హామీ ఇచ్చారు. దీనిపై పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. ఫ్రెండ్స్, మరొకసారి కనుక చూస్తే కనుక ఈ ఘటన అనేది ఆఫ్రికా దేశం కెన్యాలో చోటు చేసుకుంది ఫ్రెండ్స్. మొత్తం 17 మంది విద్యార్థులు దుర్మరణం చెందారని తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడిస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.